తమ్ముణ్ణి వాడు ఓడో అడిగిండు, ఈ బచ్చాగాళ్ళు ఈ బచ్చాగాళ్ళు అని ఏదో ఒక వీడియో పంపించిండు. అవును రా భయ్, మేము బచ్చాగాళ్ళమే, కానీ మీలాగా లుచ్చాగాళ్ళమైతే కాదు కదా. మేము కాలేజీకి పైసలు కట్టి వస్తున్నాం రుబాబ్గా కాలేజ్కి. మీరేం చేస్తుర్రా? మమ్మల్ని సంపి మా శవాల మీదకించి పైసలు ఇసిరేస్తుర్రు. మళ్ళీసారి ఎవడైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడినా ఖబర్దార్. ఇది యువజన పార్టీ మీకు ఇస్తున్న హెచ్చరిక. మేమేం వచ్చి మండే టు సాటర్డే క్లాసులు పెట్టుకుంటుంటే అడుగుతలేం కదా. సండే రోజు ఎందుకు పెడుతురు? మమ్మల్ని సంపనీకేనా? ఓ పీకుతున్నారు ఒక్కొక్కడు ఐఐటి ఐఐటి అని చెప్పేసి. అసలు ఐఐటి ఫుల్ ఫామ్ ఏందో అడుగుతున్నాను రా ఈరోజు. నారాయణ చైతన్య కాలేజ్ వాళ్ళని అడుగుతున్నా, ఐఐటి అంటే ఏందిరా తెలుసా మీకు ఫుల్ ఫామ్? ఎవ్వనికి తెలియదు. అసలు ఐఐటీలో ఏం బేసిక్స్ ఉంటాయో తెలుసారా మీకు? ఏం తెలియదు బిడ్డ. వరంగల్లో మళ్ళీ ఎవడైనా పిచ్చి పిచ్చిగా మా తమ్ముని ఎవడన్నా ఏమని అన్నాడంటే మాత్రము మీ సంగతి ఏందో ఇక ఖచ్చితంగా చూస్తాం. ఎందుకంటే మీరు చేసేది ఇల్లీగల్ పని. పోలీసుల్ని పిలుస్తాం, పిలువు, కేసై, తర్వాత నిన్ను ఏడ దొక్కాలనో ఆడ దొక్కిపిస్తాం, డౌటే లేదనిలా. నేను ఎట్లా దొక్కాలనో దొక్కుతాం. టైం పట్టొచ్చు, కానీ తొక్కుడు మాత్రం ఖాయం కొడుకుల్లారా, గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ టు వరంగల్ టైం పట్టొచ్చు, నెల 2 నెలలు కూడా టైం పట్టొచ్చు, కానీ తొక్కుతే మాత్రం పాతాళానికి పోతారు, జాగ్రత్త.